జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి తెలుగు సినిమాలు అదరగొట్టాయి. వసూళ్లతో బాక్సాఫీస్ని షేక్ చేస్తున్నాయి. 4 సినిమాలు కూడా మంచి టాక్తో దూసుకుపోతున్నాయి. ముఖ్యంగా గుంటూరు కారం, హనుమాన్ ఈ రెండు సినిమాలు అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్తో వసూళ్ల జాతర క్రియేట్ చేశాయనే చెప్పాలి. ముఖ్యంగా హనుమాన్ గురించే చెప్పుకోవాలి. చిన్న సినిమా, స్టార్ స్టేటస్ లేని హీరో, ఈ సినిమాలో ఏముంటుందిలే అని అనుకున్నారు అందరూ. కానీ ఇలా అనుకున్న వాళ్ళకి తన సినిమాతో నోళ్లు మూయించాడు హనుమంతు. తన బలాన్ని సిల్వర్ స్క్రీన్పై ప్రదర్శించి ప్రేక్షకుల బలగాన్ని కూడగట్టుకున్నాడు. హనుమాన్ సినిమాకు కలెక్షన్ల ప్రవాహం పారుతోంది. ఇప్పుడు సౌత్, నార్త్తో పాటు ఓవర్సీస్లో కూడా ఊహించని రేంజ్లో డిమాండ్ దక్కుతోంది. మూడో రోజు కూడా అదే జోరు కనిపిస్తోంది. ఈ సినిమాకి ముందు థియేటర్ల కొరత ఏర్పడింది. కానీ ఇప్పుడు థియేటర్లే ఈ సినిమా టాక్ బాగుండడంతో పిలిచి మరీ ప్రదర్శిస్తున్నారు. 2 రోజులుగా థియేటర్ల సంఖ్య కూడా పెరిగింది. ఈ సినిమా కలెక్షన్స్ కూడా హనుమంతుడి వేగంతో వస్తున్నాయి. కంటెంట్ ఉన్న సినిమాకి ఎలాంటి ప్రమోషన్ అక్కర్లేదు. ఈ సినిమా చూసిన జనాలే ప్రమోషన్ చేస్తారు అని ఇటీవల కాలంలో నిరూపించిన సినిమా ఇది. మొత్తానికి సూపర్ హీరో అనిపించుకుంది ఈ సంక్రాంతికి మూవీ. సంక్రాంతి రేసులో ఎంతో ఘాటుగా ఉంటుందని అందరూ ఊహించిన గుంటూరు కారం సినిమాతో పోటీగా దిగాడు హనుమాన్. జనవరి 12న రెండు సినిమాలు థియేటర్లో అడుగుపెట్టాయి. అయితే హనుమాన్ టీం మాత్రం ముందు నుంచి గుంటూరు కారం సినిమాతో తాము పోటీ పడడం లేదని, ఆ సినిమాతో పాటుగా వస్తున్నామని చెప్పారు. ఒకే రోజు రిలీజ్ అయిన సినిమాలు పోల్చడం అనేది కామన్ ఇండస్ట్రీలో. ఇటు గుంటూరు కారం సినిమా కూడా మంచి హిట్ టాక్ తెచ్చుకుని సూపర్ హిట్ అయింది. హనుమాన్ కూడా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుని కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. ఒక్కసారిగా హనుమాన్ ట్రెండ్ షురూ అయింది. తొలి రోజు హనుమాన్ మూవీకి దేశ విదేశాల్లో భారీ రేంజ్ వసూళ్లు నమోదయ్యాయి. రెండో రోజు, మూడో రోజు కూడా టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడవుతున్నాయి. హనుమంతుడి బ్యాక్ డ్రాప్లో వచ్చిన ఈ సినిమాకు జనం నీరాజనాలు పలుకుతున్నారు. 50 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ తొలి రోజు 20 కోట్ల రూపాయల వరకు రాబట్టినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక రెండో రోజు 15 కోట్ల రూపాయల వరకు వచ్చినట్టు తెలుస్తోంది. మూడో రోజు చూసినట్లయితే 100కి 100% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది అన్ని చోట్ల. కొన్ని చోట్ల థియేటర్లు మాత్రం దక్కలేదు. కానీ దాదాపు రెండో రోజు నుంచి ఆ థియేటర్లు కూడా ఆక్యుపెన్సీని పెంచుకుంటూ ముందుకు సాగుతోంది. మూడో రోజు కూడా సెలవు కావడం, సంక్రాంతి ఫెస్టివల్ కావడంతో 4 రోజుల పాటు ఆక్యుపెన్సీ ఇదే విధంగా ఉంటుందని అంటున్నారు. సుమారు మూడో రోజు 15 కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చని అనలిస్టులు భావిస్తున్నారు. సంక్రాంతికి మంచి విజయాన్ని అందుకుంది సినిమా. 50 కోట్ల రూపాయల మార్కు చేరినట్టు కూడా తెలుస్తోంది. వారం ముగిసే సమయానికి ఇదే వేగంతో 100 కోట్ల మార్కు చేరుకోవచ్చంటున్నారు హనుమాన్ సినిమా గురించి. మొదటి రోజు థియేటర్లు తక్కువ దక్కాయి. ఫస్ట్ డే రెస్పాన్స్ బాగా రావడం థియేటర్ల సంఖ్య పెంచుతున్నట్టు కూడా తెలిసింది. మొత్తానికి online tickets platform book my షోలో కూడా హనుమాన్ డిమాండ్ అయితే కనిపిస్తోంది. ప్రశాంత్ వర్మ అద్భుతమైన టేకింగ్తో సినిమా తీశారని, తేజ సజ్జా హీరోగా చాలా బాగా నటించాడని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఆక్యుపెన్సీ అయితే రోజు రోజుకి పెరుగుతోంది. ఈ సినిమా ఈ సంక్రాంతి బరిలో సూపర్ హిట్గా నిలిచింది. మరి మీరు హనుమాన్ సినిమా చూసారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉందో.